అంబులెన్స్ డ్రైవర్లు ఉన్నాం మేము, ఓనర్స్ డ్రైవర్లు మేము. నా పేరు ఉమేష్. మేము గత ఒక 10 ఇయర్స్ నుంచి, ఒక 25 ఇయర్స్ నుంచి అంబులెన్స్ నడుపుతున్నాం. మాకు ఒక 5 ఇయర్స్ క్రితం ఒక ఇతను ఎవరు రణబీర్ సింగ్ అని ఒక అతను వచ్చిండు, ప్రదీప్ సింగ్ ఇతను వచ్చిండు
ప్రదీప్ సింగ్.
తెలంగాణకి.
తెలంగాణ.
పేపర్ అక్కడ
ఇతను వచ్చేసిండు. ఇతను వచ్చేసిండంటే మేము మా బండ్ల కాడికి వచ్చి మీకు ఇట్లా మీకు కిరాయిలు ఇస్తా,
మాకు హాస్పిటల్ ఉన్నాయి, హాస్పిటల్ లేవు అయినాయి.
మీకు కిరాయిలు ఇస్తా, మీకు కిరాయి బిజినెస్ చూపిస్తా, మీకు నాకేం డబ్బులు ఇవ్వకండి అని చెప్పి అన్నాడు. సరే మాకు కావాల్సిన కిరాయిలు అంతా బయటికి పోలేం కదా, మార్కెటింగ్ చేయలేం కదా
సొంత అంబులెన్స్ ఇష్యూ ఇది.
అవునవును, అంబులెన్స్
అంబులెన్స్. అయితే వచ్చేదాకా బండ్ల జీపీఎస్ పెట్టిండు. జీపీఎస్ పెట్టి ఏం చేసిండు, మాకు బుకింగ్స్ వచ్చినాయి, వస్తున్నాయి బుకింగ్స్. మాకు తెలియకుండా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి మా దగ్గర ఇన్ని బండ్లు ఉన్నాయి, ఇంతమంది ఉన్నాం మేము అని జీపీఎస్ చూపెట్టిండు ల్యాప్టాప్లో. చూపెట్టేసరికి వాళ్ళు ఏమనుకున్నారు, హాస్పిటల్ మేనేజ్మెంట్ ఇన్ని బండ్లు ఉన్నాయా మనకు హెల్ప్ అవుతుంది అని చెప్పి వాళ్ళు ఆయనకు సపోర్ట్ చేసారు. తర్వాత చేసిండు కమిషన్ బేస్ చేసిండు, 10% తీసుకున్నాడు. తర్వాత 10 తర్వాత 20 చేసిండు, తర్వాత 30 చేసిండు, తర్వాతకి 30 చేసి తర్వాత ఏం చేసిండు, ఇప్పుడు 60,000 కట్టండి మీకు బుకింగ్స్ ఇస్తాం, 60,000 కట్టకపోతే మీకు బుకింగ్స్ రావు. ప్లస్ ఇంకోటి ఏంటంటే కోవిడ్ టైంలో బండ్లే లేవు ఇతనికి, అసలు ఒక్క బండి కూడా పెట్టలేదు కోవిడ్ టైంలో. కోవిడ్ టైం బండ్లు వేసి పెట్టింది మేము, మా భార్య పిల్లలు వదిలిపెట్టి మేము కనీసం తిండి తినకుండా వాటర్ తాగి సేవ చేసిన, ప్రజలకు సేవ చేసిన మేము కోవిడ్ టైంలో. ఇలా నాకు కూడా ఒక్కటి చేయలేదు, ఆ రోజు ఒక్క డ్యూటీ చేయలేదు వీడు, వాళ్ళ దాంట్లో బండ్లే లేవు.
ఏం అంబులెన్స్ మీరు ఏ కంపెనీ?
రెడ్ మాది ప్రైవేట్ సంస్థ సార్,
మా ప్రైవేట్ అంబులెన్స్, మా private ambulance
శివసాయి అంబులెన్స్ అన్ని ఉన్నాయి అన్న, కొన్ని ఉన్నాయి. Shivasai ambulance, private ambulance, greater Hyderabad
private greater Hyderabad
అంటే ఇప్పుడు ప్రదీప్ సింగ్ తీసుకున్నది ఏ అంబులెన్స్? మీరు ఇప్పుడు
red ambulance. ఇంతకుముందు ఏమో స్టాండ్ ప్లేస్ అని పెట్టిండు, తర్వాత 3 సంవత్సరాలు అయినాక రెడ్ అంబులెన్స్ అని పెట్టిండు,
తర్వాత రెడ్ హెల్త్, ఇప్పుడు రెడ్ హెల్త్
రెడ్ హెల్త్ అని ఇప్పుడు పెట్టిండు. ఇంతకుముందు ఏమో మేము ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు
ప్రదీప్ సింగ్ రాకముందు ఎలా ఉంటుండే మీకు?
మాకు మంచిగా ఉండే సార్, అప్పుడు మంచిగా ఉండే. ఇప్పుడు ఈడు వచ్చినాక కమిషన్లు 30% తీసుకుంటారు మా వద్ద. ఇప్పుడు మా వద్ద 30% ఎక్స్ట్రా తీసుకొని కార్పొరేట్ హాస్పిటల్ టైఅప్ అయ్యి 30% తీసుకోవట్టు, ప్లస్ మళ్ళీ ఎక్స్ట్రా 25,000 ఒక పర్సన్ ఒక ఓనరు 25,000 అడ్వాన్స్ డిపాజిట్
corporate hospital tie up అయ్యి దందా చేస్తారు స్మార్ట్ వర్క్ దందా.
60,000 డిపాజిట్ చేయాలి.
చేయాలని చెప్తున్నాడు ఆ కంపెనీలో.
ఆ కంపెనీలో టైఅప్ చేయాలంటే 25,000 60,000 డిపాజిట్ చేయాలి.
మేము ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో కూడా ఈటల రాజేందర్ కలిసినాము, మన హరీష్ రావు కలిసినాము, మన
కేటీఆర్ కలిసినాం, అందరు కలిసినాం.
కేటీఆర్ కూడా కలిసిందంటే అప్పుడు రాలేదు. ఈటల రాజేందర్ అప్పుడే రాజీనామా చేసిండు. తర్వాత హరీష్ రావు కూడా కలిసినాము, ఆరోగ్య శాఖ మంత్రి అయినాక ఆయన కలిసిందంటే మా పిఏ చూసుకుంటాడు అది అన్నాడు, అది అంతే అయిపోయింది. ఇంకా వీళ్ళు ఇద్దరు కలిసి మా పొట్టలు కొట్టేసారు, వేల మంది పొట్టలు కొట్టేసి,
ప్రజలు ఏమనుకుంటారంటే కిరాయి మొత్తం వీళ్ళ చెంగుతారు పైసలన్నీ.
వేల మంది పొట్టలు కొట్టేసి ఇప్పుడు మా బతుకులు రోడ్ల మీద ఉన్నాయి. ఎవరు ఏం చెప్పుకోలేక లక్షల లక్షల అప్పులప్పాలు అయ్యి మేము ఇట్లా బతుకుతున్నామంటే
ఫైనాన్స్ కట్టలేక
కరోనా కూడా స్టేజ్కి వచ్చినాం.
ఇట్లా బతుకుతున్నామంటే ఇట్లా బతుకుతున్నాం అన్న సార్, అట్లా అయిపోయింది అంతా.
ఘోరంగా పరిస్థితి.
ఫైనాన్స్ కట్టలే పరిస్థితి మాది.
ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా అయిపోయింది.
ఇప్పుడు డ్రైవర్లు బతకలేక, వేరే డ్యూటీ పని చేసుకోలేక
డ్రైవర్లు ఇగో మేము డ్రైవర్ల జీతాలు ఇవ్వలేక, మా డ్రైవర్ల జీతాలు ఇవ్వలేక, మా డ్రైవర్లకు ఆడ ఈడ ఇంట్రెస్ట్ తెచ్చుకొని మా డ్రైవర్ల జీతాలు ఇచ్చుకుంటూ వచ్చినాం సార్ మేము. అంత ఘోరంగా అయిపోయింది. ఇంత ఈడు వచ్చినాక మన తెలంగాణ వచ్చినాక బంగారు తెలంగాణ అన్నాడు, కానీ ఈడు వచ్చినాక ఈడు కలిసి ఏం చేసిండంటే సార్, ఈడు కలిసి ఏం చేసిండు, మా పుట్టలు కొట్టేసి ఇప్పుడు మా జీవితాలతో ఆట ఆడుతుంది.
వీడు వచ్చి బతుకులు నాగం అయినాయి.
ఎన్ని రోజులు 5 సంవత్సరాలు ఈడు వచ్చి కూడా 5 సంవత్సరాలు అయింది సార్. మేము నడపబట్టి ఒక 20, 15, 20 సంవత్సరాలు అవుతుంది మేము నడపబట్టి. ఈడు లేడు అప్పటి నుంచి. అప్పటికెళ్ళి మన సొంతంగా మనం నడిపినాము. ఈడు వచ్చినాక వీళ్ళు కలిసి 30% ఎన్ని తీసుకొని ఎన్ని చేస్తున్నారు సార్. అట్లా
ఇప్పుడు మొత్తం ఎన్ని అంబులెన్స్లు ఉంటాయన్న మీవి?
మావి ఒక 1500 అంబులెన్స్ హైదరాబాద్లో ఉన్న మొత్తం ప్రైవేట్ అంబులెన్స్
1500 అంబులెన్స్.
మొత్తం ప్రైవేట్ అంబులెన్స్
మనలోవే సార్. అంటే ఒక్కొక్కరికి ఒక 5 బండ్లు ఉన్నాయి, ఒక్కొక్కరికి 10 బండ్లు ఉన్నాయి, ఒకరొకరికి ఒక బండ్లు ఉన్నారు.
ఒక్క బండి ఉన్నారు.
అందరూ సపరేట్ సపరేట్గా ఒక హాస్పిటల్ కాడ పెట్టుకొని జీవనం పదం చేసుకునేటోళ్ళము. అటువంటిది మోసం చేసి ఈడు వచ్చినాక మా పొట్టలు కొట్టేసిండు అనమాట ఈడు.
రైట్.
అంటే మన తెలంగాణలో వచ్చినాక అయితే అన్నగారు, మన తెలంగాణలో వచ్చినాక ఈడు తెలంగాణలో వచ్చి సర్వీస్ చేసే తెలంగాణ బతకదు.
బయట వాళ్ళు బతికే తెలంగాణ ప్రజలు ఎవరు బతకలేదు. తెలంగాణ వచ్చింది మన కోసం కాదు, బయట వాళ్ళ కమిషన్లు పెద్ద పెద్ద బినామీల కోసం వచ్చింది, మన ప్రజల కోసం రాలేదు. పంజాబ్ నుంచి వచ్చిన మనిషి, కామన్గా వచ్చిన మనిషి ఈరోజు బెంచ్ కార్లో తిరుగుతుండు. తెలంగాణ ప్రజలు ఉన్న పనులు అమ్ముకుంటారు.
మేమేమో
అట్లాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చిన కేటీఆర్ గారి తెలంగాణ ఉద్యమకారు కాబట్టి మన
అంటే పక్కన మరి తెలంగాణ ఉద్యమకారుడు ఉన్నాడు.
ఉద్యమకారుడు కాదు, మన మాకు పొట్ట కొట్టేసిండు సార్.
తెలంగాణ అట్లా చేసిండు. ఆయన కుటుంబం బాగుపడ్డది, మమ్మల్ని అంతా నాశనం చేసిండు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల ఇష్యూ నడుస్తుంది?
ఈ ఇష్యూ వచ్చేసి మ్యాక్సిమం 7, 6, 5 ఇయర్స్ అవుతుంది. ఈయనకు సోపత్ కేటీఆర్ వీళ్ళిద్దరు టైప్ అయి మినిమం ఒక కోవిడ్ బిఫోర్ నుంచే నడుస్తుంది దందా. ఇందులో కూడా బ్లాక్ మనీ ట్రస్ట్ పేరు మీద నడిపించి
కానీ కష్టపడేది మేము.
ఇగో ట్రస్ట్ పేరు మీద ఈ ఆయన తీసుకుపోయి జెండా ఎగిరేసిండు.
కోట్లు సంపాదిస్తారు వీళ్ళంతా.
ఎవరు బండ్లు ఎవరు మావే మళ్ళా. అంటే మా బండి ఏం చేసిండు అంటే జరా ఒక్క నిమిషం, మా బండ్లు ఏం చేసిండు అంటే నీకు కిరాయి గింత ఇస్తా, 5,000 ఇస్తా ఒకరోజు నీ బండి అంటే మనం కిరాయి ఇస్తా అంటే బండ్లు ఇచ్చేసాం సార్.
కోవిడ్ టైంలో మేము సాయం చేస్తే
మా డ్రైవర్ల నుంచి పంపించినాక ఈ అయినా తీసుకొచ్చి నావే ఎన్ని బండ్లు ఉన్నాయని జెండా ఎగిరి వచ్చింది.
పైసలు మాయి అడ్వర్టైజ్మెంట్ ఆయనది.
జెండా బండి మనది, పని మనది, పెత్తనం వీళ్ళది, అట్లా అయిపోయింది.